AI అనేది ఎందుకు ఎక్స్ప్లోడ్ అయింది? 2026 తర్వాత మన కెరియర్ అసలు అర్థం ఏమిటి?
ఇది ఒక యాప్ లాగా ప్లే స్టోర్ లో వచ్చి మనకి కనబడిన విషయం కాదు. 2022లో మనకి చాట్ జిపిటి వచ్చినప్పుడు మనకు మాత్రం కనిపించింది, కానీ దాని వెనకాతల ఆల్రెడీ
AI అనేది సడన్ గా ఏదో అపియర్ కాలేదు, 2022లో కనిపించింది. దీన్ని 3-4 వద్ద ఇంగ్రీడియంట్స్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎలా మొత్తానికి షేప్ అప్ అయిపోయి మార్కెట్ లోకి ప్రవేశించింది అనేది.
ఏఐతో మనము సంభాషించే పద్ధతి కూడాను అది చాలా ఈజీగా ఇంటర్ఫేస్ రావడం.
అంటే AI యొక్క కనెక్షన్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది మనం చేసే ప్రతి పనిలోనూ. AI మీ జాబ్ కోసం కాదు, మొదట మీ వర్క్ కోసం వస్తుంది.
AI వలన నా జాబ్ పోతుందని భయం కన్నా ఏఐతో నా పనితనాన్ని, నా నైపుణ్యాన్ని లేదా ప్రభావాన్ని అంటే ఇంపాక్ట్ ని ఎలా పెంచుకోవాలి అన్న విషయం మీద.
హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అందరికీ. టీజీవీ తెలుగులో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. ఈ పాడ్కాస్ట్ ద్వారా మేము విజయవంతమైన నాయకులు, కోచెస్, అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, ఇంకా సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. ఈ పాడ్కాస్ట్లో మనం ఏంటంటే వ్యక్తిత్వ వికాసము, self help, personality development related, అంతేకాకుండా అప్పుడప్పుడు ఆధ్యాత్మిక అంశాలను కూడా చర్చిస్తుంటాము. సో ఫ్రెండ్స్, మనము లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పుకున్నట్టు 69 నేకెడ్ ట్రూత్స్ అనేది ఆల్రెడీ అమెజాన్ లో, ఫ్లిప్కార్ట్ లో ఉంది. అంతేకాకుండా నోషన్ ప్రెస్ లో కూడా ఉంది. మీరు ఇంకా మీ కాపీ కొనకపోతే కొనుక్కోండి. ఇది మీ లైఫ్ ని మొత్తం ట్రాన్స్ఫార్మ్ చేయొచ్చు, అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను. ఎందుకంటే నా గత 42 ఏళ్ళ అనుభవం అంతా కూడా ఈ పుస్తకంలో పెట్టాను అండ్ హార్ట్ అండ్ సోల్ ఇచ్చి ఇది క్రియేట్ చేయడం జరిగింది. So check it out. So Jagan గారు, ఈరోజు మనము మళ్ళీ ఆనంద్ వైశంపాయన్ గారి సిరీస్ లో సెకండ్ టాపిక్ మాట్లాడదాం. ఎవరైతే ఈ సిరీస్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి చిన్న బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆనంద్ వైశంపాయన్ అనే అతను ఇండియాలో ఒక టాప్ కెరియర్ కోచ్. ఆయన మంచి ప్రాక్టికల్ సజెషన్స్ ఇస్తుంటారు కెరియర్ మీద, సైడ్ హసిల్స్ మీద. అండ్ ఆయన కాంటెంట్ జనరల్ ఏంటంటే ఇంగ్లీష్ లో ప్రొడ్యూస్ చేస్తుంటారు, ఎందుకంటే is a north Indian. ఆయనకి తెలుగు రాదు కనుక ఆయనని తెలుగు ప్లాట్ఫామ్ లోకి ఇన్వైట్ చేయలేకపోయి రిక్వెస్ట్ చేసి ఆయన కాంటెంట్ ని రీపర్పస్ చేసుకోవచ్చు అని చెప్పేసి యాక్సెప్ట్ చేశారు. అందుకే జగన్ గారు నేను ఆయన రాసిన కాంటెంట్ ప్లస్ ఆయన చేసిన వీడియోస్ లోని మంచి మంచి బ్లాగ్స్ తీసుకొని వాటిని తెలుగు ఆడియన్స్ కి అందించే ప్రయత్నమే ఈ యొక్క సిరీస్. అండ్ ఈ సిరీస్ లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే career growth, safe side hustles, అంతేకాకుండా job security versus freedom, plus టెక్నాలజీని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఇలాంటి టాపిక్స్ అన్ని డీప్ గా అంతేకాకుండా సింపుల్ గా చర్చించబోతున్నాం. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సిరీస్ కి హీరో నేను జగన్ గారు కాదండి, ఆనంద్ వైశంపాయన్ గారు. ఆయనకి 20 years industry experience ఉంది. కార్పొరేట్ లో ఎంఎన్సీస్ లో పనిచేశారు, పెద్ద పెద్ద IT companies లో. అండ్ తర్వాత ఒక థౌజండ్స్ ఆఫ్ ప్రొఫెషనల్స్ అందరికీ కూడా కెరీర్ కోచ్ గా మారిన వ్యక్తి. ఆయన కెరియర్ టాక్ అకాడమీ ఫౌండర్, అంతేకాకుండా లింక్డ్ ఇన్ టాప్ వాయిస్ మరియు యూట్యూబ్ లో లక్షలాది మంది ఫాలో అయ్యే కెరీర్ గ్రోత్ ఎక్స్పర్ట్. అంటే యూట్యూబ్ లో దగ్గర దగ్గర 1,50,000, అంతేకాకుండా లింక్డ్ ఇన్ లో కూడా 1,50,000 ఫాలోవర్స్ ఉన్నారు. కమెంట్స్ వస్తానే ఉంటాయి. ఒక గుడ్ థింగ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెట్టిన ప్రతి కమెంట్ కి రెస్పాండ్ చేస్తాడు ఓన్ గా, ఆయన టీం ఏదో రెస్పాండ్ అవ్వడం కాదు. సో చాలా మంచి humble down to earth person and మంచి టాపిక్స్ కవర్ చేస్తారు. జాబ్ ఎలా సాధించాలి, అంతేకాకుండా శాలరీ నెగోషియేషన్ ఎట్లా చేయాలి, జాబ్ ట్రాన్సిషన్ ఎలా చేయాలి, సైడ్ హసిల్ సేఫ్ గా ఎట్లా మొదలు పెట్టాలి, ఇట్లాంటి అన్నింటినీ డీకోడ్ చేస్తుంటాడు ఆయన. మంచి రోడ్ మ్యాప్ ఇస్తాడు అన్నట్టు. సో ఈ సిరీస్ లో భాగంగా మనం సెకండ్ టాపిక్ ఈ రోజు డిస్కస్ చేయబోతున్నాం. అదేంటంటే AI అనేది ఎందుకు ఎక్స్ప్లోడ్ అయింది అంటే 2026 తర్వాత మన కెరియర్ అసలు అర్థం ఏమిటి, రైట్? ఈ టాపిక్ మనం చర్చించబోతున్నాము. బట్ ఈ టాపిక్ చర్చించబోయే ముందు ఎప్పటిలాగానే మనం ఒక పొడుపు కథ చెప్పుకుందాం. ఎందుకంటే మీ మెదడుకు పదును పెట్టాలనేది నా యొక్క గోల్, రైట్? సో that మనం అందరం యాక్టివ్ గా ఉండి, ఇంకా మన బ్రెయిన్ యాక్టివ్ గా ఉంటే ఏంటంటే మనము ఇన్వెన్షన్స్ కూడా చేయొచ్చు అన్నట్టు. అందుకే అది ఈ పొడుపు కథ యొక్క ఇంకొక రీజన్. సో ఇవాళ పొడుపు కథ ఏంటంటే అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు, మానితే ముగ్గురు మానుతారు. ఎవరు ఆ అన్నదమ్ములు? నేను రిపీట్ చేస్తున్నాను, అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు, మానితే ముగ్గురు మానుతారు, ఎవరు వారు? సో ఈ ఎపిసోడ్ మీరు యూట్యూబ్ లో చూస్తున్నట్టయితే మొత్తం అయ్యేలోపు ఆన్సర్ చేయండి, లేదా ఆడియో ప్లాట్ఫామ్ లో వింటున్నట్టయితే వెయిట్ చేయండి ఆన్సర్ కోసం. సో చూద్దాం ఎవరు ఈ పొడుపు కథని విప్పుతారు. సో జగన్ గారు, ఇవాళ AI ఎందుకు అకస్మాత్తుగా ఇట్లా బూమ్ అయింది అండ్ మన జాబ్స్ కి అసలు మీనింగ్ ఏంటి అనే టాపిక్ ఇవాళ డిస్కస్ చేద్దాం. సో మీరేమంటారు?
నవీన్ గారు, అంటే మనకి సాధారణంగా ఏంటంటే మనకి ఓవర్ నైట్ సక్సెస్ అయిపోతుందేమో అనుకుంటాం, కానీ దాని వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ జరిగిందో అనేది సాధారణంగా మనం ఎక్కువగా దృష్టి దాని మీద వెళ్ళదు. బహుశా AI విషయంలో కూడా అదే జరిగింది. ఇది ఒక యాప్ లాగా ప్లే స్టోర్ లో వచ్చి మనకి కనబడిన విషయం కాదు, అంటే వాట్సాప్ యాప్ లాగా వచ్చిన విషయం అయితే కాదు. 2022లో మనకి చాట్ జిపిటి వచ్చినప్పుడు మనకు మాత్రం కనిపించింది, కానీ దాని వెనకాల ఆల్రెడీ దశాబ్దం కన్నా ఎక్కువ, బహుశా ఇంకా రెండు అంటే చాలా there is lot of background work happening. దీంట్లో రీసెర్చ్, డేటా, హార్డ్వేర్, డబ్బులు, అన్ని పెట్టుబడులు ఇవన్నీ కూడా తెర వెనుక పనిచేస్తున్నాయి. మనం దానివల్ల మనకి సడన్ గా ఒక ఉప్పెన సునామీ వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ అంటే ఈ విషయము చాలా ఆయన బాగా చెప్పారనిపించిందండి. మీరేమంటారు?
సో ఆయన బ్లాగ్ లో ఫస్ట్ లైన్ రాసింది కూడా ప్రాక్టికల్ గా అదే చెప్పారు ఆయన. అంటే ఏ అనేది సడన్ గా ఏదో అపియర్ కాలేదు, 2022లో కనిపించింది. దాన్ని ఏంటంటే దీన్ని 3-4 వద్ద ఇంగ్రీడియంట్స్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎలా మొత్తానికి షేప్ అప్ అయిపోయి మార్కెట్ లోకి ప్రవేశించింది అనేది.
ఇంగ్రీడియంట్స్ గురించి నేను చెప్తానండి, ఆనంద్ గారు చెప్పిన విషయమే. కానీ ఏంటంటే 2017లో మొట్టమొదటిసారిగా attention is all you need. Actual గా నాకు ఒక ఫేమస్ పాట గుర్తు వస్తుంది, all you need is love. అంటే love is also not there when there is no attention. Actually all you need is attention అని ఒక రీసెర్చ్ పేపర్ వచ్చింది. దానివల్లే కూడా మనము ఇప్పుడు ఎంతగా అటెన్షన్ మన దృష్టి తప్పిపోతుంది అన్న విషయం మనం దృష్టి పెట్టాలి. అలాగే 2010 నుంచి మ్యాసివ్ డేటా ఎక్స్ప్లోషన్ జరిగిందండి. డేటా అన్నది మనం బిగ్ డేటా అని రకరకాలుగా డేటా విన్నాము, అది ఎక్స్ప్లోషన్ జరిగింది. Cloud computing as well as GPU, general purpose computing అంటారు కదా, GPU, వీటి వల్ల cheap and fast computing resources కుప్పలు కుప్పలు తెప్పలుగా పెరిగాయి మనకి. దీంతో పాటుగా పెద్ద పెద్ద టెక్నాలజీ కంపెనీస్ అన్ని చాలా ఎక్కువ కాంపిటీషన్, బిగ్ టెక్ రైవలరీ అంటారు దీనివల్ల, plus billions and billions of dollars of funding జరగడం వల్ల మనకి సడన్ గా ఈ AI యొక్క అభివృద్ధి కనబడుతుంది. లేకపోతే మనకి ఇంత అభివృద్ధి ఏఐలో కనబడేది కావు.
అదే కదా, జనాలకి అందరికి ఏమనిపించింది అంటే సడన్ గా ఏ వచ్చింది, చాట్ జిపిటి వచ్చేసింది, ఏ అంతా ఇక అన్ని ఇండస్ట్రీస్ ని డిస్టర్బ్ చేస్తుంది అది ఇది అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ ఆనంద్ గారు చెప్పిన దాన్ని పరిశీలిస్తే ఏంటంటే ఫస్ట్ ట్రాన్స్ఫార్మర్స్ వచ్చాయి, అంటే జీపీటీ అంటాం కదా, ట్రాన్స్ఫార్మర్ అది. దాని తర్వాత డేటా ఓషన్స్ అనేటి తయారైనాయి. ప్లస్ కంప్యూట్ ధర అనేది పడిపోయింది. అంటే ఒక మొబైల్ ఫోన్ లో మనకి ఇవాళ 2.4 గిగాహెర్ట్జ్ ప్రాసెసర్ ఉంటుందండి. అంటే ఒకప్పుడు 2.4 గిగాహెర్ట్జ్ ప్రాసెసర్ అనేది పెద్ద పెద్ద సర్వర్లలో ఉండేది, రైట్? ఆ ప్రాసెసర్ యొక్క ప్రైస్ అనేది చాలా పడిపోయింది. అలాగే ఇప్పుడు ర్యామ్ చూసుకున్నా కూడా నేను వాడిన ఫస్ట్ కంప్యూటర్ మా ఫ్రెండ్ వాళ్ళ బావ ఏదో వాడి యుఎస్ నుంచి పంపిస్తే 10 gigabytes of hard drive ఉండే అండి దాంట్లో. అండ్ 32 MB 64 MB RAM ఉండే, 64 MB RAM. And మీకు ప్రాసెసింగ్ పవర్ వచ్చేసి సమ్ మెగాహెర్ట్జ్ కూడా కాదు, నాకు తెలిసి గుర్తున్నంత ప్రకారం 1 మెగాహెర్ట్జ్ అయి ఉంటది. బట్ ఇవాళ మనం 2.4 గిగాహెర్ట్జ్ మాట్లాడుతున్నాం, అదంతా at fraction of that particular cost, right? So అందుకే 2022 వచ్చేసరికి అన్ని కండిషన్స్ కూడా రెడీమేడ్ గా తయారయ్యాయి. సో ఇది బాగా వివరించారు ఆనంద్ గారు దీంట్లో.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఏఐతో మనము ఇంటర్ఫేస్ అంటే మనం ఏఐతో మనము సంభాషించే పద్ధతి కూడాను అది చాలా ఈజీగా సంభాషణ పూర్వకంగా న్యాచురల్ లాంగ్వేజ్ గా సంభాషణ చేసే ఇంటర్ఫేస్ రావడం, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అంటాం కదా, అది ఇంత ఈజీగా రావడం వల్ల రెండే రెండు నెలల్లో 100 మిలియన్ యూజర్ల కన్నా ఎక్కువ ఎక్కువ పరిణామాన్ని తాకింది. ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్, ఐఫోన్లు కన్నా ఇది చాలా ఫాస్ట్ గా, సాధారణంగా ఏదైనా టెక్నాలజీ 100 మిలియన్ యూజర్స్ కి ఎంత ఫాస్ట్ గా చేరుకుంటుంది అన్న విషయాన్ని ఇది గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది. రేడియో అనే కొన్ని వందలు కాకపోయినా కొన్ని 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 శతాబ్దాలు తీసుకుని తర్వాత టెలివిజన్ అంతకన్నా ఫాస్ట్ గా జరిగింది, ఇంటర్నెట్ అంతకన్నా ఫాస్ట్ గా జరిగింది అంటారు కదా. ఇందులో అలాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాత్రం ఏ అన్న విషయం మాత్రం చాలా ఫాస్ట్ గా 100 మంది మిలియన్స్ అంటే 10 కోట్ల మంది, కనీసం 10 కోట్ల మందికి చేరుకోవడం అన్నది చాలా పెద్ద విషయం కింద భావిస్తారు. ఇప్పుడు 100 కోట్లు కాదు, ఇంకా 1000 కోట్లు అయిపోయి ఉండొచ్చు, 1000 మిలియన్లు అయిపోయి ఉండొచ్చు.
అవును అవును. సో బేసిక్ ఏంటంటే ఆనంద్ గారి బ్లాగ్ లో మెన్షన్ చేసిన పాయింట్లలో కొన్ని స్ట్రాంగ్ గా పరిశీలిస్తే ఏంటంటే AI ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక జస్ట్ టెక్ టాపిక్ కాదు, అది ఒక వర్క్ ఫ్లో టాపిక్ లాగా మారింది. అంటే మనము AI ఉపయోగించి ఈమెయిల్స్ రాయొచ్చు, లేదంటే కోడ్ ని టెస్ట్ చేయొచ్చు, కోడ్ ని అబ్జర్వ్ చేయొచ్చు, కోడ్ యొక్క అక్యురసీ తెలుసుకోవచ్చు, అంతేకాకుండా కోడ్ యొక్క పర్ఫార్మెన్స్ తెలుసుకోవచ్చు, డిజైన్ లో యూజ్ చేయొచ్చు, అంతేకాకుండా కస్టమర్ సపోర్ట్ లో అంటే ఇవాళ రేపు పెద్ద పెద్ద బ్యాంకింగ్ వెబ్సైట్స్ ఏవైతే చాట్ ఎనేబుల్ చేస్తున్నాయో వాళ్ళ వెబ్సైట్లలో అవన్నీ కూడా చాట్ జిపిటి లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఇంటిగ్రేట్ అయిపోయి most of it is automated. And అంటే వాళ్ళకి ఒక ప్రాబ్లమ్ కస్టమర్ కి సదరు చాట్ జిపిటి లాంటి బాట్ సాల్వ్ చేయకపోతే అప్పుడే హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది జరుగుతుంది. సో ఓవరాల్ గా కస్టమర్ సర్వీస్ సపోర్ట్ లో కూడా చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఎగ్జామ్ ప్రిపరేషన్, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ లో కూడా AI అనేది మనకి బ్యాక్గ్రౌండ్ లో చాలా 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 ఉపయోగపడుతుంది. సో AI లేకపోతే ఇంకా చాలా కష్టం.
సో చాలా మంచిగా చెప్పారండి. పలు రిపోర్ట్స్ ఇదే విషయంలో ఏంటంటే 2024-25 లో కనీసం 75 నుంచి 80% ఆర్గనైజేషన్స్ ఏఐని ఏదో ఒక రూపంలో యూజ్ చేస్తున్నాయి. మోస్ట్ గా అంటే ఎక్కువగా డెసిషన్ మేకింగ్ అనే విషయంలోను, ప్రొడక్టివిటీ అనే విషయంలోను ఏఐ ఉపయోగించబడుతుందండి. మనం కూడా వ్యక్తిగతంగా దీన్ని అంటే ఇదే స్థాయిలో మనం కూడా వినియోగించడం మొదలెట్టే ఉంటాము. మనకి ఇది డైరెక్ట్ గా తెలియకపోయినా మన పే స్లిప్ ప్రాసెస్ నుంచి మన లోన్ అప్రూవల్ వరకు అంటే ఈ ప్రాసెస్ అన్ని ఏదో ఒక AI యొక్క ప్రక్రియతోనే జరుగుతున్నాయండి. కొంత పూర్తిగా కాకపోయినా కొంతైనా కూడా.
అంటే AI యొక్క కనెక్షన్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది మనం చేసే ప్రతి పనిలోను అనేది జగన్ గారు చెప్పారు. సో ఈ బ్లాగ్ లో నాకు పర్సనల్ గా నచ్చిన అంశం ఏంటంటే ఫియర్ వర్సెస్ రియాలిటీ సెక్షన్. అంటే ఆనంద్ గారు చాలా బ్లంట్ గా చెప్పారు. ఆయన ఏంటంటే AI మీ జాబ్ కోసం కాదు, మొదట మీ వర్క్ కోసం వస్తుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే వర్క్ ఫ్లో లో మనం చేసే పనులలో బోరింగ్, రిపిటేటివ్ లేకపోతే ప్యాటర్న్ బేస్డ్ విషయాలన్నిటిని కూడా ఫస్ట్ టార్గెట్ చేస్తున్నారు. వాటిని అన్నిటిని ఆటోమేట్ చేయడం, దాంతో ఏంటంటే మనం క్రియేటివ్ వర్క్ మీద ఫోకస్ చేయొచ్చు అనేది క్లియర్ గా చెప్పారు ఆయన.
సో ఇప్పటికే మనకి టెక్ కంపెనీస్ లో వేల కొద్ది రోల్స్ ఆటోమేషన్ వల్ల డిసపేర్ అవుతున్నాయి. కానీ అదే విధంగా AI స్కిల్స్ ఉన్న వాళ్ళకి మాత్రం కొత్త కొత్త రోల్స్, ప్రోడక్ట్ ఇంజనీర్ అని, AI ట్రైనర్ అని, AI ప్రొడక్ట్ ఓనర్ అని, AI ఆపరేషన్స్ అని కొత్త కొత్త ఆపర్చునిటీస్ కూడా రావడం మనం చూస్తున్నాము. సో ఇది జాబులు పోవడం కన్నా జాబులు రీషేప్ అవుతున్నాయి అన్న విషయాన్ని మనం పూర్తిగా గమనించాలి.
సో ఇప్పుడు ఆడియన్స్ అందరికీ స్పెషల్ గా ప్రొఫెషనల్స్ కి ఒక క్వశ్చన్ ఉండొచ్చు అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ AI యుగంలో ఏం చేయాలి మనం in order to stay relevant, right? So ఆయన బ్లాగ్ ని మనం కంప్రెస్ చేసి ఒక 4 పాయింట్ లాగా చెప్పాలనుకుంటే మాత్రం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాయింట్, AI tool గా చూడాలి, దాన్ని ఒక థ్రెట్ లాగా చూడొద్దు, దాని గురించి మనం భయపడొద్దు, దాన్ని ఒక ఉపకరణం లాగా చూడాలి. రోజు ఉపయోగించే 1-2 AI tools fix చేసుకోండి. అంటే రైటింగ్ కోసము, లేకపోతే కోడింగ్ కోసము, రీసెర్చ్ కోసము, డిజైన్ కోసం, ఏదో ఒకటి. సెకండ్ థింగ్, ప్రతి వారం కనీసం 2-3 రియల్ టాస్క్ ను AI తో చేయండి, రైట్? దాంతో AI అనేది మన లైఫ్ లో ఇంటిగ్రేట్ అవుతుంది. సెకండ్ మెయిన్ పాయింట్ ఏంటంటే మన డొమైన్ సంబంధించిన నాలెడ్జ్ ప్లస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలిపితే అదొక యూనిక్ కాంబినేషన్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెచ్ఆర్ ఫీల్డ్ లో ఉన్నారనుకోండి, AI assisted hiring అనేది మీరు థింక్ చేయొచ్చు. అదే ఫినాన్స్ లో ఉంటే AI based analysis, అదే మార్కెటింగ్ లో ఉంటే AI content strategy. ఇలా మీ ఫీల్డ్ లో AI ని ఎలా ప్లగ్ చేసుకోవాలి అనేది బేరీజ్ వేసుకోండి, దాన్ని బట్టి ప్లాన్ చేయండి. థర్డ్ మెయిన్ పాయింట్ ఏంటంటే learn to talk AI language. అంటే AI యొక్క భాషని మాట్లాడడం స్టార్ట్ చేయాలి. ప్రాంప్ట్స్ ఎట్లా ఇవ్వాలి, డేటా ప్రైవసీ అంటే ఏంటి, బయాస్ అంటే ఏంటి, ఇలాంటి బేసిక్స్ మాట్లాడగలిగితే మనకి టేబుల్ దగ్గర సీట్ ఉంటుంది ఇప్పుడు. లేకపోతే టేబుల్ దగ్గర సీట్ దొరకదు, మనం గేట్ బయటే ఉండాలి. అండ్ ఫోర్త్ మెయిన్ పాయింట్, ఒక పోర్ట్ఫోలియో అనేది బిల్డ్ చేయాలి. ఏదో సర్టిఫికేషన్స్ మాత్రమే ఫోకస్ చేయొద్దు. AI కోర్స్ కంప్లీటెడ్ అన్న సర్టిఫికేట్ కన్నా ఈ పని నేను ఏఐతో ఇలా ఆప్టిమైజ్ చేసా అని చూసే ఒక 3-4 కాంక్రీట్ ఎగ్జాంపుల్స్ ఉంటే వాటిని మీ సోషల్ మీడియాలో పబ్లిష్ చేసుకుంటే మీ క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఎందుకంటే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక కొత్త టెక్నాలజీ రాగానే మార్కెట్లో వెళ్ళి కొన్ని వేలు కట్టి లేకపోతే కొన్ని లక్షలు కట్టి సర్టిఫికేషన్ చేస్తారు, బట్ ప్రాక్టికల్లీ ఇంప్లిమెంట్ చేయకుండా దానివల్ల ఏమీ ఉపయోగం పడదు.
సో కాబట్టి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇక్కడ AI వలన నా జాబ్ పోతుందని భయం కన్నా ఏఐతో నా పనితనాన్ని, నా నైపుణ్యాన్ని లేదా నా యొక్క ప్రభావాన్ని అంటే ఇంపాక్ట్ ని ఎలా పెంచుకోవాలి అన్న విషయం మీద మీరు ఆలోచన చేయగలిగితే మీరు ఈ AI యుగంలో ముందుకు వెళ్ళగలుగుతారు.
ఇప్పుడు మన ఇండియా లాంటి కంట్రీ అంటే మనం ఇప్పటికీ ఇంకా డెవలపింగ్ నేషన్, అండ్ ప్రత్యేకంగా మన తెలుగు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో ఏంటంటే good degree plus stable job is equal to full stability అనే ఈక్వేషన్ కూలిపోతుంది. యాక్చువల్లీ ఈ ఈక్వేషన్ అనేది no longer relevant. And Anandi గారి పాయింట్ ఏంటంటే ఈ కొత్త AI ఎకానమీలో స్కిల్ ఒకటి, అడాప్టబిలిటీ ప్లస్ AI fluency ఉన్న వాళ్ళకి ఎడ్జ్ ఉంటది. అంటే ఎప్పటికప్పుడు కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, అడాప్టబిలిటీ అంటే సమయానికి అనుకూలంగా మనల్ని మనం మార్చుకోగలడం, అంతేకాకుండా ఫిట్ అయిపోవడం, ఇక్కడ లిక్విడ్ లాగా మనం ఫ్లూయిడిక్ ఉండాలన్నట్టు, ప్లస్ AI మీద మంచి అవగాహన ఉంటే వాళ్ళకి మంచి ఎడ్జ్ ఉంటుంది, వాళ్ళు షైన్ అవుతారని చెప్పేసి కూడా ఆనంద్ గారు చెప్పడం జరిగింది.
మన తెలుగు నేపథ్యం కలవాళ్ళు రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే మనకి ఒకటి టెక్నాలజీ ప్రొఫెషన్స్ కాదు, నాన్ టెక్నికల్ ప్రొఫెషన్స్ కూడా మనకి అమెరికా, యూరప్, వేరే రాష్ట్రాలు ఎక్కడికైనా వెళ్ళినా కూడా వాళ్ళందరికీ కామన్ సర్వైవల్ లాంగ్వేజ్ ఏంటంటే ఏఐతో పని నేర్చుకోవడం. ఎందుకంటే ఈ సిరీస్ ఎయిమ్ కూడా అదే. ఇంగ్లీష్ లో ఆనంద్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిన విషయాన్ని మనం, ఈ కాన్సెప్ట్స్ ని మనం తెలుగు వాడుక భాషలో మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. సో ఇంకా వివరిస్తారు.
సో మీకు ఏంటంటే ఈ రోజు ఎపిసోడ్ చూసినా కూడా లేకపోతే విన్నా కూడా మీకు ఒక టాస్క్, ఒక హోంవర్క్ ఏంటంటే సింపుల్. ఫస్ట్ టాస్క్ వచ్చేసి మీరు రోజు చేసే పనుల్లో 3 టాస్క్స్ నోట్ చేసుకోండి. ఈమెయిల్ కానీ, రిపోర్ట్ రాయడం కానీ, ఒక ప్రజెంటేషన్ తయారు చేయడం కానీ, కోడింగ్ చేయడం కానీ, అనాలిసిస్ కానీ, ఏవైనా వాటిలో 3 పిక్ చేసుకోండి. సెకండ్ థింగ్ ఏంటంటే వాటిలో కనీసం ఒక టాస్క్ ని రేపటి నుంచి ఒక AI tool తో అటెంప్ట్ చేయండి. అండ్ పర్ఫెక్ట్ గా చేయాలని ఏం లేదు, ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు ప్రాంప్ట్స్ రాస్తూ రాస్తుంటేనే ఏంటంటే మనకు ప్రాక్టీస్ చేయడం వల్ల మనం పర్ఫెక్ట్ అవుతాం. మంచి ప్రాంప్ట్స్ వస్తే మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. బట్ అట్లీస్ట్ ఇది స్టార్ట్ చేయండి. అండ్ ఆనంద్ గారి బ్లాగ్ మెసేజ్ ఇదే, AI wave అనేది ఆల్రెడీ వచ్చింది, రైట్? ఇదేదో వస్తుంది కాదు, ఆల్రెడీ వచ్చింది. సర్ఫింగ్ నేర్చుకోమంటూ మీ చేతిలో బోర్డు కూడా ఇచ్చేశారు మనకి, రైట్? సో ఏ నేర్చుకొని ముందడుగు వేసి రిలవెంట్ గా ఉంటామా లేదంటే ఏ నేర్చుకోకుండా అక్కడే ఉంటామా అనేది మన చాయిస్ అంతే. సో ఆనంద్ గారి ఫుల్ బ్లాగ్ యొక్క లింక్ కూడా మీకు షో నోట్స్ లో ఉంటుంది. అండ్ సో ఇంకా ఏమన్నా ఉందా జగన్ గారు?
అదే ఒక సూచన ఏంటంటే తెలుగు గైడింగ్ వాయిస్ ఛానల్ మాధ్యమంగా ఒక సూచన ఏంటంటే, చాలా మంది ఇన్స్టాగ్రామ్ లోను లేదా ఇంకేదైనా సోషల్ మీడియాలోనూ బింజ్ వాచింగ్ చాలా చేస్తుంటారు. యాక్చువల్ గా మీరు బింజ్ వాచింగ్ చేయాలంటే ఇలాంటి సిరీస్ ని బింజ్ వాచ్ చేయండి, దానివల్ల మీ వాల్యూ పెరుగుతుంది. ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మేము తెలుగులో చెప్తున్న విషయం ఒక చిన్న బ్రిడ్జ్ క్రియేట్ చేయడానికి మీరు వెళ్ళి ఇంగ్లీష్ లో ఆయన పాడ్కాస్ట్ ఆసాంతం వినొచ్చు. ఎందుకంటే దానివల్ల మీకు ఈ విషయంలో ఫ్లూయెన్సీ పెరుగుతుంది. మీ టీంలో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అప్పుడు మీకు కూడా మీరు కూడా ఈ పర్టికులర్ విషయంలో పాలు పంచుకుంటారు. మీరు బేసిక్ గా ఏంటంటే ఒక సేయింగ్ ఉందండి, మనం ఈత నేర్చుకోవాలంటే ఈత నేర్చుకుంటే ఎంతసేపు సముద్రం వైపు చూస్తే ఈత నేర్చుకుంటాము అన్న ఒక మాట ఉంది. సముద్రంలో ఎంతసేపు కూర్చుని ఇలా ఎంత తీక్షణంగా సముద్రం చూసినా సముద్రం మీకు వచ్చి ఈత నేర్పదండి. మీరే ఆ సముద్రంలోకి మీ కుదిరినంతటో వెళ్ళి కనీసం ఒక మునకైనా వేయాల్సి ఉంటుంది. ఓకే, కావాలంటే ఇంకోటి చేయి పట్టుకుని వేయచ్చు, కానీ దానివల్ల మీరు ఏఐలో you cannot be ప్రేక్షక పాత్ర అయితే వహించకూడదు. ఇది తెలుగు గైడింగ్ వాయిస్ మాధ్యమంగా ఈ సూచన మీకు చేస్తున్నాము. మీరు ఏఐలో లెవెల్ అప్ అంటే ఒక లెవెల్ పెంచుకోవడం అనేది అన్న క్లారిటీకి రావడం ఎంతో ఎంతో ఆవశ్యకం.
సూపర్. సో అది ఇవాళటి ఎపిసోడ్ ఆనంద్ వైశంపాయన్ సిరీస్ లో రెండో ఎపిసోడ్ ఇది. మనము మళ్ళీ మరో ఎపిసోడ్ మంచి పవర్ఫుల్ టాపిక్ తో ప్రాక్టికల్ డిస్కషన్స్ తో కూడిన కాన్వర్జేషన్ కోసం చూడండి. అండ్ అప్పటిదాకా ఏం చేయాలో తెలుసు కదా, కీప్ లెర్నింగ్, కీప్ గ్రోయింగ్ అండి. అండ్ ఈసారి మీరు ఏఐతో కొలాబరేట్ చేస్తూ నేర్చుకోండి. ఓకే, సో అది ఇవాళటి మెయిన్ కంటెంట్. అండ్ ఇంకా పొడుపు కదా గుర్తుందా? మర్చిపోయి ఉంటారు, అందుకే నేను రిపీట్ చేస్తున్నాను క్వశ్చన్. అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు, మానితే ముగ్గురు మానుకుంటారు. ఎవరు ఆ అన్నదమ్ములు ముగ్గురు? ఫ్యాన్ అండి. ఫ్యాన్ కి 3 రెక్కలు ఉంటాయి కదా, 3 రెక్కలు ఉన్న ఫ్యాన్ అనేది ఆన్సర్. మీరు ఆన్సర్ గెస్ చేసి ఉంటే ప్యాట్ ఆన్ the back.
నేను కూడా పొడుపు కథల ఫ్యాన్ నేనంటే, అందులోనూ నవీన్ గారు ఈ రూపంగా పొడుపు కథలు అంటే దాన్ని కూర్పు చేసి దాన్ని అందిస్తున్న విధానానికి కూడా నేను ఫ్యాన్.
So thank you. మరొకసారి రిమైండర్, మీరు ఇంకా ఈ 69 నేకెడ్ ట్రూత్స్ బుక్ అనేది మీరు పర్చేస్ చేయకపోతే మీరు పర్చేస్ చేయండి. రిగ్రెట్స్ అనేది ఉండవండి, అది 100% చెప్తాను. మీకు ఒకవేళ బుక్ కొని మీరు చదివి నచ్చకపోతే నేను రీఫండ్ ఇస్తాను. Okay, that is my guarantee. And అది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్ లో కలుసుకుందాం. అండ్ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్ లేదా కలీగ్స్ తో షేర్ చేయండి. అండ్ మీ సలహాలు సూచనలు ఎప్పటిలాగానే మాకు ఈమెయిల్ ద్వారా చెప్పొచ్చు. మా ఈమెయిల్ అడ్రస్ tgvtelugu@gmail.com. అంతేకాకుండా guest speaker suggestions, topic recommendations కూడా షేర్ చేయండి. అండ్ వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu. TGV Telugu
మీ జీవితానికే వెలుగు.
మళ్ళీ మరో ఎపిసోడ్ లో మంచి టాపిక్ లేదా మరో మంచి గెస్ట్ తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. టేక్ కేర్ అండి. Love you all. Bye.